అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ప్రచారంలో దూకుడుగా ఉంది. విపక్షమైన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఇంకా నిదానంగానే ఉంది.
అక్కడ భర్త గారిని పార్లమెంట్లో, ఇక్కడ అసెంబ్లీకి పంపించే వరకు మనం యాభై
తూర్పులో పోటీ పడుతున్న ఎంవివి సత్యనారాయణ, ఉత్తరంలో పోటీ పడుతున్న కేకే రాజు, గాజువాక గుడివాడ అమర్, పెందుర్తి అదీప్రాజ్, దక్షిణంలో వాసుపల్లి గణేష్ కుమార్లకు తోడు పార్టీ క్యాడర్ మేయర్ హరివెంకట కుమారి, ఇతర వివిధ అనుబంధ సంఘాల నేతలు ప్రచారం ముమ్మరంగా చేస్తున్నారు. టీడీపీ జనసేన పరంగా దక్షిణంలో వంశీ, పశ్చిమంలో గణబాబు, తూర్పులో వెలగపూడి రామకృష్ణబాబులు ప్రచారంలో ఉన్నారు. వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్లు ప్రచారం ముమ్మరం చేస్తున్నారు. అయితే భీమిలి విషయంలో వైసీపీ అభ్యర్థి అవంత తిరుగుతున్నా టీడీపీ ఇంకా అభ్యర్థిని ఖరారు చేయకపోవడంతో ఆ పార్టీ శ్రేణులు సైతం అయోమయంలో ఉన్నారు. మా ప్రభుత్వం ఎంతో చేసింది, మళ్లీ మాకే ఓటేయండి అని అధికార పార్టీ నేతలంతా అంటూ ఉంటే చేసింది సున్నా, చేయాల్సింది మిన్నా అంటూ టీడీపీ శ్రేణులు చెబుతున్నారు. ప్రజలు మాత్రం ఇంకా టైం ఉంది కదా చూద్దామన్నట్లుగా ఉన్నారు.